సార్, బేసిక్గా mobile phone అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఫోన్ లేకుండా బతికే ప్రసక్తే లేదు అనే సిచ్యువేషన్లో మనం బతుకుతున్నాం.
అబ్సల్యూట్లీ.
ఫోన్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మామూలుగా అందరికీ తెలుసు, జనాలకి ఫోన్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి. అసలు ఫోన్ వల్ల మన మానసిక ఆరోగ్య పరిస్థితి అనేది ఎలా మారుతుంది? ఒకవేళ మారితే దాన్ని, ఆ పరిస్థితుల్ని మనం ఎలా ఎదుర్కోవాలంటారు?
ఎక్సలెంట్ అండి. ఈరోజు ప్రజెంట్ సొసైటీలో చాలా విలువ కొన్ని రకాల చెప్పాలంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా కొంత టైంని కేటాయించి మరీ తెలుసుకోవాల్సిన అంశం అండి ఇది.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే మనిషి కనిపెట్టిన మొబైల్ ఫోన్‌కి సగటు మనిషే బానిసగా తయారైపోయాడు ఇప్పుడు. దీనికి గల కారణం ఏంటంటే ఎక్స్‌టర్నల్ కాగ్నిటివ్ బ్యాంక్ అని చెప్పాలి.
హ్మ్.
అంటే ఎక్స్‌టర్నల్ కాగ్నిటివ్ బ్యాంక్ అనంటే ఏంటి? ఇదేదో కొత్తగా ఉందని అనుకోవద్దు. మన యొక్క తెలివితేటలు మనిషి ఎలా జరుగుతుందంటే, పూర్వం మనం ఏదైనా లెక్కలు చేయాలనుకోండి, మన నోటి లెక్కలుండేవి.
హ్మ్. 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 అవును.
లేదా రఫ్‌లో మనం చేసేవాళ్ళం. ఇప్పుడు లెక్కలు చేయాలంటే లేదంటే కాలిక్యులేటర్‌ని కూడా, అది కూడా ఏది డిఫికల్ట్ సినారియోస్‌లో కాలిక్యులేటర్స్‌ని వాడేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడేంటి? ప్రతి దానికి ఫోను. ఈవెన్ ఇప్పుడు చెప్పాలంటే ఫోన్‌లో కాలిక్యులేటర్ కూడా అవసరం లేదు.
అవును.
అంటే ఆ విశ్లేషణ కూడా చేయవసరం లేదు. మీరు సింపుల్‌గా గూగుల్‌ని అడిగితే చెప్పేస్తది కాలిక్యులేషన్.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ప్రతీదీ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక చాట్‌జీపీటీని అడిగితే చెప్పేస్తది కాలిక్యులేషన్. ఏం కావాలనంటే what not everything can be provided.
హ్మ్. హ్మ్.
Problem ఏంటంటే మీరు కష్టపడి సంపాదించే దానికి ఒక విలువ తెలుస్తుందండి.
హ్మ్.
ఏది కష్టం లేకుండా వచ్చేదానికి ఎలా అనిపిస్తుంది?